అందరికీ నమస్కారం. నా పేరు కమలాంజలి. నేను Counseling Psychologist. Rajahmundry Godavari గట్టు మీద అంజలి సైకలాజికల్ Counseling క్లినిక్ అని ఒక 8 yearsగా రన్ చేస్తున్నాం Counseling క్లినిక్ని. సో ఈ లాక్డౌన్, కరోనా లాక్డౌన్ మే 3 వరకు పొడిగించిన నేపథ్యంలో కొంతమంది చాలా విసుగ్గా ఉంది, బోర్ కొడుతుంది, టైం పాస్ అవ్వట్లేదు అని కొంతమంది, ఇలాగే ఉంటే పిచ్చెక్కిపోతుంది అని ఇంకొంచెం మంది. సో కొంతమంది ఏంటంటే పాప నిజంగానే కాల్స్ చేస్తున్నారు, టీవీ పెడితే కరోనా, పేపర్ చూస్తే కరోనా న్యూస్, చిన్న పిల్లడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరిని కలిసినా ఇదే మాటలు మాట్లాడుకుంటుంటే మాకు చాలా ఆందోళనగా ఉంది, అసలు అది నాకు వచ్చేస్తుందేమో అన్న ఒక భయం, ఆందోళన, కంగారు, గుండె దడ ఇవన్నీ కలుగుతున్నాయి. నాకు తెలుస్తుంది నాకెందుకు వస్తుంది, నేను ఇంట్లోనే ఉన్నాను కదా అని, కానీ ఆందోళనగా ఉంది. సో దీన్ని ఎలా అధిగమించాలి అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది మా పిల్లలు వాళ్ళ చదువు రీత్యా వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే రాష్ట్రాల్లో చిక్కుబడిపోయి ఉన్నారు, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారో, ఎప్పుడు మన రాష్ట్రానికి తిరిగి వస్తారో, అక్కడ పాపం వాళ్ళకి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళకి అన్నీ అందుతున్నాయా, ఇలాగ తల్లిదండ్రులు చాలామంది ఒత్తిడికి గురవుతూ మేమేం చేయాలి ఈ పరిస్థితిలో అని చెప్పేసి ఒత్తిడికి గురవుతున్నారు కొంతమంది. సో ఇంకొంచెం మంది నిత్యావసరాల కోసం మేము బయటకు వెళ్తున్నాము, బయటకు వెళ్తే ఇది ఎవరి నుంచి ఎలా మాకు వస్తుంది, మేం జాగ్రత్తగా ఉన్నా సరే ఇంకొకరి ద్వారా అయినా మనకు వస్తుంది కదా, సో మనకు వస్తుందేమో అన్న భయంతో ఇదొక టెన్షన్గా ఉంది మాకు. సో ఈ అన్నిటి నుంచి ఎలాగా మేము ఏం చేసి మేము ఈ లాక్డౌన్ పీరియడ్ని ప్రశాంతంగా ఉండగలం అనేది చాలామంది అడుగుతున్నారండి. సో వాటికి సమాధానమే ఈ వీడియో. సో చూడండి, ఇక్కడ మనం మెయిన్గా మాట్లాడుకుంటే అంటే లాక్డౌన్లో ఎలా మనం ప్రశాంతంగా దీన్ని యాక్సెప్ట్ చేయాలి అనేది మనం మాట్లాడుకుంటే ఇందులోనే ఉంది సమాధానం కూడా. యాక్సెప్టెన్స్ అంటే నిజంగా కొంతమంది ఎస్ లాక్డౌన్ ఎక్స్టెండ్ చేశారు, మనం ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో ఉంటేనే మనకి సమాజానికి కూడా మంచిది. సో దీన్ని మనం హ్యాపీగా మళ్ళీ ఇదివరకటి రోజుల్లాగా చక్కగా లీజర్గా ఏ టెన్షన్ లేకుండా లేట్గా లేచి లేట్గా ఇంట్లో పనులన్నీ చేసుకుంటా, ఎక్కువసేపు రెస్ట్ తీసుకుని హ్యాపీగా సినిమాలు చూస్తా, కావాల్సిన బుక్స్ చదువుకుంటూ, ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ, సో ఇలా మేము గడుపుతున్నాం, నిజంగా చాలా బాగుంది. కొంతమంది అబ్బా ఈ లాక్డౌన్ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తే బాగుండు, ఇదేదో బాగుంది, ఈ లైఫ్ స్టైల్ హాయిగా ఉంది, ఏ టెన్షన్లు లేవు, బాగుంది అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఎలాగో లాక్డౌన్ ఉంది కదా దీన్ని యూజ్ చేసుకుందాం అని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో కొంతమంది మాత్రం నిజంగా పాపం దీన్ని చాలా ప్రాబ్లమాటిక్గా ఫేస్ చేస్తున్నారండి. అంటే అది ఆడవాళ్ళు ఇంట్లో పిల్లల్ని భర్తని సముదాయించడంలో, కోఆర్డినేట్ చేయడంలో ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, వాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ అయ్యి ఉండొచ్చు, లేదంటే పని వాళ్ళు రాకపోవటం, వీళ్ళ మీద ఎక్కువ భారం పడటం, ఇట్లా ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. వాటి గురించి సెపరేట్గా వేరే సెషన్లో మాట్లాడుకుందాం. బట్ ఇవాళ మాత్రం ఈ లాక్డౌన్ పీరియడ్లో మనం ఈ టైంని బోర్ కొట్టకుండా ప్రొడక్టివ్గా ఎలాగా మనం ఉపయోగించుకుందాం అన్నది మాట్లాడుకుందాం. సో అయితే ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్లు ఎవరైతే యాక్సెప్ట్ చేశారో వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదండి. అంటే ఇది లాక్డౌన్ అన్నది అనివార్యం, దీన్ని మనం అంగీకరించాలి. చూడండి, ఇక్కడ పరిస్థితి మనందరికీ ఒకటే, అంటే మీకు, నాకు, పక్కింటి వాళ్ళకి, ఎవరైతే ఈ ఒత్తిడికి ఆందోళనకి లోనవుతున్నారో వీళ్ళందరికీ ఒకటే పరిస్థితి. బట్ దాన్ని మనం ఎలా చూస్తున్నాము అన్న దాని మీదే ఉంది సమస్య అంతా కూడా. సో మన ఆలోచన విధానం, సో ఆలోచన విధానంలోనే ఈ సమస్య ఉందండి. ఇది ఇంకొంచెం మూలాల్లోకి వెళ్తే, అంటే మనం చూసే కోణం ఒకరికి మామూలుగా ఉంది, మనకు అది భయాన్ని, ఆందోళనని, ఒత్తిడిని కలిగిస్తుంది అంటే ఇక్కడ కొంచెం ఫస్ట్ థింగ్ మన ఆలోచన విధానం మార్చుకోవాలి. ఫస్ట్ థింగ్ ఈ లాక్డౌన్ పీరియడ్లో మనం ఇందాక అనుకున్నట్లుగా కొన్ని టిప్స్ అనుకుంటే కనుక, first we have to accept the situation as it is. అంటే ఉన్న వాతావరణాన్ని, పరిస్థితిని ఎలా ఉంటే దాన్ని అలాగా ముందు మనం అంగీకరించాలి. So acceptance is the first key. అంటే ఏంటి అంటే మన మైండ్ ఒక అద్భుతమైన అదొక గని అండి. అంటే మైండ్కి ఎంత అద్భుతమైన అమేజింగ్ మెరకిల్స్ చేస్తుంది అంటే అది తలుచుకుంటే, అది డిసైడ్ అయితే, మైండ్ డిసైడ్ అయితే నిజంగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. పక్కన వాళ్ళు చెప్పారు, ఎదురు వాళ్ళు చెప్పారు, మోడీ గారు చెప్పారు, లేదంటే గవర్నమెంట్ చెప్పింది, కలెక్టర్ చెప్పారు, బయటకు వస్తే పోలీస్ కొడుతున్నాడు, ఇవన్నీ చెప్పినా సరే వీళ్ళ మనసుకి అనిపించకపోతే వీళ్ళు చేయరండి. అంటే చూడండి, ఎక్కడైనా వద్దు అంటే కావాలి అనిపిస్తుంది, వెళ్ళొద్దు అంటే వెళ్ళాలి అనిపిస్తుంది, తినొద్దు అంటే తినాలి అనిపిస్తుంది. ఇది మానవ నైజం. సో ఇలా కాకుండా మీరు ఫిక్స్ అయితే, అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. క్రానిక్ ఆల్కహాలిక్స్ ఉంటారండి. అయ్యప్ప మాల వెయ్యాలి అని డిసైడ్ అవుతాడు ఆల్కహాలిక్. సో ఆ డిసైడ్ అయిన మరుక్షణం ఈ 40 రోజులు నేను మందు ముట్టుకోను, సో ఇక్కడ డిసైడ్ అయ్యాడు. అంటే తన మైండ్ ఎప్పుడైతే ఫిక్స్ అయ్యిందో ఇంకా ఎంత క్రానిక్ ఆల్కహాలిక్ అయినా సరే అసలు ఆ 40 రోజులు దీక్ష తీసుకుని చేసినంత కాలం కూడా ఒక చుక్క మందు కూడా తీసుకోకుండా చాలా చక్కగా పూజ కార్యక్రమాలన్నీ నెరవేరుస్తాడు. Because of mind, mental acceptance and ఒక డిసైడ్ అవ్వటం అన్నమాట. సో ఇలాంటిది మనకి కావాలి. ఇప్పుడు ఎవరైతే ఒత్తిడికి, ఆందోళనకి గురవుతున్నారో, ఎస్, ఈ 15 రోజులు నేను ఇంట్లో ప్రశాంతంగా చక్కగా ఇంకా ప్రొడక్టివ్గా యూజ్ చేసుకుంటూ ఉంటాను. First thing acceptance. Next second thing చూడండి, ఎవరైతే బోర్ కొడుతుంది, నాకు ఇలాగే ఉంటే నిజంగా పిచ్చెక్కుతుంది అబ్బా నాకు ఈ 15 రోజులు అయ్యేటప్పటికి అనేవాళ్ళు కాల్ చేసేవాళ్ళు ఉన్నారు. సో ఎవరైతే జాబ్కి వెళ్తున్నారు అండ్ బిజినెస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు అండ్ ఇంట్లో హౌస్ వైఫ్స్, వీళ్ళందరూ కూడా గమనిస్తే బోర్ కొడుతుంది అంటే మేబీ వాళ్ళ ఒక రొటీన్కి, మనందరం కూడా మనకు ఒక రొటీన్ ఉంటుందండి. అంటే ఉదయాన్నే లేవటం, లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి పూజ చేసుకుంటే పూజ చేసుకుని స్కూల్కి, కాలేజ్కి, ఆఫీస్కి, బిజినెస్కి, షాప్కి ఇలా మనం మన పనికి మనం వెళ్తూ ఉండటం. సో ఇప్పుడు ఆ రొటీన్ అన్నది మనకి తప్పింది. మనం ఎందుకు లేవాలి, పర్పస్ ఏంటి లేవటానికి, ఏం మోటివేషన్ ఏంటి, మనకి ఎందుకు లేవాలి అన్నదానికి ఒక సమాధానం ఉండదు. సో లేట్గా లేద్దాంలే, లేట్గా పని చేసుకుందాము, ఇప్పుడు అర్జెన్సీ ఏం లేదు మనకి. సో దీనివల్ల ఏమవుద్దంటే వాళ్ళకి ఒక ఆ ట్రిగ్గరింగ్ పాయింట్ ఏది కూడా ఉండదండి. అంటే హుషారుగా ఉండటానికి అట్లా ఏమి కూడా వాళ్ళని ఒక ప్రోత్సహించేది, ముందుకు తోసేది ఏమీ ఉండదు. సో ఇప్పుడు నేను చెప్పేది సెకండ్ పాయింట్ ఏంటి అంటే ప్లానింగ్. అంటే ఒక డైలీ రొటీన్ అన్నది మీరు ప్లాన్ చేసుకోండి. ఈ రొటీన్ అన్నది ఎలా ఉండాలి అంటే మీకు బోర్ కొట్టకుండా ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. అంటే ఆ ఫస్ట్ మీ రొటీన్లో ఫస్ట్ చేయాల్సింది ఎర్లీ టు వేకప్, ఉదయాన్నే లేవటం అండి. ఉదయాన్నే లేవాలి అంటే ఫస్ట్ థింగ్ మీరు అంతకు ముందు రోజు రాత్రి త్వరగా పడుకోవాలి. So this is mandatory. Before 11 మీరు పడుకోవాలి, బిఫోర్ 6 మీరు లేవాలి. సో బిఫోర్ 11 మీరు పడుకుంటేనే మీరు బిఫోర్ 6 మీరు లేవగలరు. సో అది మనకి sleep hygiene and sleep routine అంటామండి. అంటే చాలామందికి నిద్రకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, విపరీతంగా ఆలోచనలు, కంటిన్యూస్ థాట్స్ ఉన్నాయి, నిద్ర పట్టట్లేదు, చాలా డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది. ఇలాగ నిద్రకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చక్కగా ఎలాగా ఎటువంటి మందులు వాడకుండా హ్యాపీగా ఒక స్లీప్ హైజీన్ అన్న దాని గురించి మనం ఇంకొక సెషన్లో మాట్లాడుకుందాం. ఇది నిజంగా చాలా ముఖ్యమైన టాపిక్ ఇది. దీని గురించి మనం తర్వాత డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ముందు మీరు నిద్రపోవాలండి 11 o'clockకి, నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ లేవాల్సి ఉంటుంది. లేచిన తర్వాత మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, లేచిన తర్వాత ఒక 1.5 అవర్ వరకు ఎటువంటి పరిస్థితుల్లో మీ మొబైల్ డేటా ఆన్ చేయొద్దు, వైఫై ఆన్ చేయొద్దు. ఎందుకంటే లేవగానే మన మైండ్ చాలా ఫ్రెష్గా, ఎనర్జెటిక్గా ఉంటుంది. సో మన కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, మన ఫోకస్ బాగుంటుంది. ఈ ఈ ఈ ఇటువంటి ఈ ప్లస్ పాయింట్స్ ఇవన్నీ కూడా మనం ప్రొడక్టివ్గా యూస్ చేసుకుంటే మనల్ని మనం ఇంకొంచెం షార్ప్ చేసుకోవటానికి, బ్రైట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. రాదర్ దాన్ అంటే నెగిటివ్గా యూస్ చేసుకునే కన్నా. అంటే మొబైల్ ఆన్ చేసాము అనుకోండి, నైట్ వచ్చిన మెసేజెస్ చూడటం, వాటికి సమాధానం చెప్పడం, ఏదన్నా నచ్చితే ఇంకొకరికి ఫార్వర్డ్ చేయటం. సో ఇలాగ మనకు తెలియకుండానే టైం కిల్ అయిపోద్ది మన productive time. Okay, morning period మీరు గుర్తుపెట్టుకోండి, 24 అవర్స్లో మనకి ఆ ఫస్ట్ 8 అవర్స్ మనం చాలా యాక్టివ్గా ఉండే పీరియడ్, ఎస్పెషల్లీ ఆ ఫస్ట్ 2-3 అవర్స్ ఇంకా. సో దీని మీద ఇదే ఇప్పుడు మీ పెట్టుబడి, అంటే you are investing yourself. మిమ్మల్ని మీరు మీ టైంని మీరు ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు మీరు బాగుపడటం కోసం. సో ఈ first 1 hour first physical health, మీ మంచిగా ఎక్సర్సైజ్ చేయండి మీ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవటం కోసం. సో ఫస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ చేయండి. తర్వాత 6:30 నుంచి 7:30 వరకు చక్కగా సన్ రైజ్ వస్తుందండి. బిఫోర్ 8 అంటే 8 తర్వాత ఈ సమ్మర్లో కొంచెం ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి 8 లోపు 6:30 నుంచి 7:30 వరకు ఐడల్ టైం అండి నిజంగా. అంటే అప్పుడు చురచురా మనదు, మంట పుట్టదు, కూర్చున్నా కూడా చక్కగా బాగుంటుంది, చిరు చెమట పడుతూ ఉంటుంది. సో ఆ టైంలో మీరు ప్రాణాయామ చేయొచ్చు. ప్రాణాయామ కూడా ఇప్పుడు ఎస్పెషల్లీ not only corona అండి, అసలు ఎప్పుడు కూడా మన హెల్త్ బాగుండాలి, మన లంగ్స్ హెల్త్ బాగుండాలి, చక్కగా గాలి పీల్చుకోవాలి అన్నా సరే కొన్ని బేసిక్ ప్రాణాయామ అంటే భస్త్రికా ప్రాణాయామ కానీ, నాడీ శోధన, అనులోమ్ విలోమ్ అంటారు, అండ్ కపాల్భాతి, ఓంకారం, సో ఇలాంటివి ప్రాణాయామ అంతా కూడా చేయొచ్చు. అది కూడా మీకు తెలిస్తే, తెలియకపోతే గురువు సమక్షంలో తెలియకుండా మీరు మామూలుగా ఎక్కడ పడితే అక్కడ చూసి బుక్లో చదివి అలాగా చేయటం కన్నా కూడా ముందు నేర్చుకునేప్పుడు మీరు శాస్త్రోక్తంగా గురువు సమక్షంలో నేర్చుకోండి. అవకాశం లేని వాళ్ళు ఒక మంచి అథెంటిక్ గురువు దగ్గర చూపించేది యూట్యూబ్లో చూసి చేయవచ్చు ఈ టైంలో. సో అలా ప్రాణాయామ చేయటం. సో ప్రాణాయామ కూడా చేయలేరు, పేపర్ చదువుకోండి కూర్చుని 6:30 to 7, 7:15 paper చదువుకోండి. పోనీ అది కూడా కాదు, అప్పుడు 7 o'clockకి మీరు కావాలంటే మీ మొబైల్ డేటా ఆన్ చేసుకోండి. ఆ 7 to 7:30 ఎండలో కూర్చుని మీరు మీ డేటా అంతా మీరు చూసుకోవటం, మీరు ఆన్సర్ ఇవ్వటం, ఫార్వర్డ్ చేయటం, లేదు ఇంకా మీకు ఇష్టమైన కార్యక్రమాలు ఏముంటాయో సో మొబైల్తో స్క్రీన్ మీద స్పెండ్ చేయటం. సో ఈ మార్నింగ్ ఈ ఫస్ట్ 1.5 అవర్ అయిపోయిన తర్వాత సో అప్పుడు మీ డైలీ కార్యక్రమాలు ఏదైతే ఉందో third point, first thing acceptance, second thing మీరు మార్నింగ్ లేవటం, ఎక్సర్సైజ్ చేయటం, then ఎండలో కూర్చోవటం, సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవ్వటం. ఇప్పుడు ఫస్ట్ మీరు బోర్డమ్ నుంచి మీరు బయటకు రావడానికి హెల్ప్ చేసేది ఏంటి అంటే, మీరు ఎలాగా మీరు ఆఫీస్కి, స్కూల్కి, కాలేజ్కి, షాప్కి, బిజినెస్ ఇట్లాగా వెళ్ళాలి అనుకుంటే మీకు ఒక టైం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను 10కి వెళ్తాను, సో మా పాప 8 o'clock వెళ్తుంది అనుకోండి, సో డాక్టర్ గారు 9 o'clock వెళ్తారు అనుకోండి, లేదు పక్కన ఇంకొకరు షాప్ 10 o'clockకి షాప్ షట్టర్ తీయాలి, ఇంకొకరు బిజినెస్కి వెళ్ళాలి. సో మీరు రోజు రెగ్యులర్గా మీరు వెళ్ళే టైంకి, మీరు బయటకు వెళ్ళే టైంకి, ఇంటి నుంచి బయటకు వెళ్ళే టైంకి రోజులాగే మీరు స్నానం చేసి, మీరు బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని, మీరు రెడీ అయ్యి, అంటే క్యాజువల్స్ వేసుకుంటే వేసుకోండి, బయటకు వెళ్ళేట్టు కాకుండా వేసుకుని మీరు రెడీ అయిపోవాలి.
అంటే you have to get ready మీరు రోజు వెళ్ళే టైం కల్లా. So that is most important thing. ఇప్పుడు ఏం చేయాలి రెడీ అయ్యి? సో ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే, ఎస్ మీరు బిజినెస్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా, స్కూల్కి వెళ్తున్నారా, కాలేజ్కి వెళ్తున్నారా, మీ మీ ఆక్యుపేషన్, మీ మీ వృత్తిలో ఎస్ మీరు కూర్చోండి ఒక్క హాఫ్ అన్ అవర్ అట్లీస్ట్ ఒక 1 ఇయర్లో మిమ్మల్ని మీరు ఏ స్టేజ్లో చూసుకోవాలనుకుంటున్నారు, వ్యక్తిగతంగా మీలో బలహీనతలు ఏంటి, వాటిని అధిగమించాలంటే మీరు ఏం చేయాలి. ఈరోజు చాలా సెల్ఫ్ హెల్ప్ బుక్స్ యూట్యూబ్లో ఉన్నాయండి అండ్ మోటివేషనల్ వీడియోస్ ఉన్నాయి. సో వీటి హెల్ప్ తీసుకోవచ్చు. మిమ్మల్ని మీ బలహీనతల్ని అధిగమించాలంటే ఏం చేయాలి, అలాగే మీలో ఇంకా ఏం స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అన్న దాని గురించి మీ మీద మీరు ఫోకస్ చేయండి. మీ కెరీర్ డెవలప్ అవ్వాలి, మీ బిజినెస్ 1 ఇయర్లో ఎక్కడ ఉండాలి అనుకుంటున్నారు, 1 ఇయర్లో మీరు ఆ స్థాయికి వెళ్ళాలి అనుకుంటే మీరు ఒక 1 మంత్లో ఎక్కడ ఉండాలి, 6 మంత్స్ తర్వాత ఎక్కడ ఉండాలి, దానికి మీరు ఏం చేయాలి. ఇది మీరు వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే, మీరు ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే ఎస్ మీరు మీ బాధ్యతలు, మీ దైనందిన జీవితంలో మీ రోజువారీ మీ ఆఫీస్ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలతో పాటు అదనంగా ఇంకా ఏం మెలకువలని మీరు డెవలప్ చేసుకోవాలి. సో మీరు మీకు వచ్చిన స్కిల్స్ కాకుండా లాంగ్వేజ్ డెవలప్ చేసుకోవాలా, లేదు కంప్యూటర్ నాలెడ్జ్, లేదు సో ఇంకా ఏదైనా ఫర్దర్ కోర్స్ చేయాలా దీంతో పాటు. సో ఫోకస్ చేయండి. ఆ 1 అవర్ హాఫ్ అన్ అవర్ మీరు మీ మీ స్కిల్స్ని డెవలప్ చేసుకోవటం, మీ బిజినెస్ని డెవలప్ చేసుకోవటం, ఓవరాల్గా మీ personality development. So at least ఒక 1 అవర్ చేయగలిగితే బెటర్, లేదు అట్లీస్ట్ హాఫ్ అన్ hour అయితే కంపల్సరీ. తర్వాత హాఫ్ అన్ అవర్ ఒక మంచి బుక్ చదవండి. ఎందుకంటే పొద్దున్న ఇందాక అనుకున్నాం కదా, మార్నింగ్ మన బ్రెయిన్ చాలా బాగుంటుంది. సో బుక్ రీడింగ్ అన్నది it's really చాలా యూస్ఫుల్ అండి. బుక్ రీడింగ్ అంటే ఒక 200 పేజెస్ 400 పేజెస్ ఉంటే కవర్ టు కవర్ చదవాల్సిన పని లేదు. ముందు మీరు అది ఏదైతే ఆ సమ్మరీ ఉంది, దాని అబ్స్ట్రాక్ట్ ఉంది ఏంటి చూడండి, మీకు నచ్చింది, మీకు కావాల్సిన చాప్టర్స్ తీసుకోండి, చదవండి, ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకోండి. దాని గురించి ఇంట్లో వాళ్ళతో, మీ ఫ్రెండ్స్తో ఎవరితో అయినా షేర్ చేయండి. ఒక 2-3 పాయింట్స్ అందులోంచి మెయిన్ అబ్స్ట్రాక్ట్ ఏంటి, ఎసెన్స్ ఏంటి అన్నది తీసుకుని మీరు ఏదన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేయగలరా? ఈ బుక్ మీ కెరీర్కి కానీ, మీ పర్సనాలిటీకి కానీ, మీ హెల్త్కి కానీ ఏదన్నా బెనిఫిట్ ఉంటుందా ఇది చదవటం వలన?
ఎస్, అలా ఉంటేనే మీకు కూడా అది చదవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఇక్కడికి మీకు ఇప్పుడు మీరు ఒక రొటీన్, ఎందుకు మీరు లేవాలి, ఎందుకు రెడీ అవ్వాలి అన్నదానికి ఒక అర్థం మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఒక 2-3 అవర్స్ ఇంటి పనుల్లో నిజంగా కుదిరితే పార్టిసిపేట్ చేయండి, హెల్ప్ చేయండి. పిల్లలైనా, హస్బెండ్ అయినా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా సరే. అంటే ఆడవాళ్ళకైతే 2-3 అవర్స్ పని ఖచ్చితంగా ఉంటుందండి. హౌస్ వైఫ్స్ అయినా, లేదు ఎంప్లాయీ అయినా, జాబ్ చేసేవాళ్ళైనా, బిజినెస్ చేసేవాళ్ళైనా సరే. సో ఈ టైంలో ఏంటి అంటే ఇంటి పని కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి అంటే ఒక హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆలోచించినా సరే మనం హెల్ప్ చేయాలి. లేదు మీకు బోర్ కొట్టింది, పోనీ కొత్త కొత్త వంటలు నేర్చుకోండి, యూట్యూబ్లో చూడండి, కొత్త కొత్తగా ప్రయోగించండి, మీ అమ్మాయితో వండించండి. ఆ క్రెడిట్ మీరు హెల్ప్ చేసి ఆ క్రెడిట్ తనకి ఇవ్వండి. ఈరోజు పాప వంట చేసింది, సో ఈరోజు బాబు చేశాడు, ఈరోజు డాడీ చేస్తారు. సో ఇట్లాగా మీరు ఆ స్టిమ్యులేటింగ్ ఎన్విరాన్మెంట్ అన్నది ఇంట్లో క్రియేట్ చేయాలి. అంటే ఇంట్లో ఉన్నదాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం, ఇలా మీరు చేయొచ్చు. సో జెంట్స్కి 2-3 అవర్స్ పని ఉండదు కాబట్టి వీళ్ళు ఈ టైంలో ఏం చేయొచ్చు అంటే ఎప్పటి నుంచో మన గ్యాలరీ ఉంటుంది, గ్యాలరీని ఆర్గనైజ్ చేసుకోవచ్చు మనం. అంటే కొన్ని అంటే మనకి నచ్చిందల్లా సేవ్ చేసేస్తూ లైబ్రరీలో వేసేస్తూ ఉంటాం. నిజం చెప్పాలంటే అవన్నీ ప్రశాంతంగా కూర్చుని ఒక చక్కగా దేనికి దానికి ఫోల్డర్స్గా పెట్టుకుని మీకు సెలెక్టెడ్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. మీకు ఇష్టమైన సాంగ్స్ అంతా కూడా ఆఫ్లైన్లో వినేటట్టు ఆ సాంగ్ లిస్ట్, ప్లే లిస్టులు తయారు చేసుకోవచ్చు, మీ ఫోటో షాప్ చేయొచ్చు. సో ఇలాగా మీ కబోర్డ్ సర్దుకోవచ్చు, మీ ఎన్విరాన్మెంట్ నీట్గా ఉంచుకోవచ్చు. సో జెంట్స్ ఇట్లా ఇవన్నీ చేయొచ్చండి. And at the same time ఫ్రెండ్స్తో మాట్లాడుకోవచ్చు అండ్ ఇంట్లో వాళ్ళతో కలిసి స్పెండ్ చేయటం. ఆ 2-3 అవర్స్ అది కుకింగ్ అవ్వచ్చు, లేదు ఇల్లు క్లీనింగ్ అవ్వచ్చు, కలిసి స్పెండ్ చేయటం. అలాగే ఆడుకోవటం అంటే కలిసి క్యారమ్స్ ఆడుకోవచ్చు, లేదు ప్లేయింగ్ కార్డ్స్, బిజినెస్, లూడో, పిల్లలతో కలిసి, పిల్లలు ఏజ్ ఏ ఏజ్ అయినా సరే వాళ్ళ ఏజ్కి తగిన ఆటలు వాళ్ళకుంటాయి, వాళ్ళతో పాటు కూర్చుని ఆడుకోవటం. సో ఇలాగ స్పెండ్ చేయొచ్చండి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి. హౌస్ వైఫ్స్ అయితే కనుక మీరు కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరి హెల్ప్ తీసుకోండి. ఇంటి పనిని ఎప్పుడు కూడా డివిజన్ ఆఫ్ లేబర్ అంటారు. పని మొత్తం మీరు ఒక్కలే చేస్తే అది ఎప్పటికీ కూడా అది కరెక్ట్ మేనేజ్మెంట్ స్కిల్ కాదు అసలు. మీ చుట్టూ ఉన్న నలుగురికి పని అప్పగించాలి, క్రెడిట్ మీకు దక్కేలాగా చూసుకోండి. And at the same time వాళ్ళకు కూడా ఆ పని యొక్క కష్టం అన్నది తెలియాలి, తెలుస్తుంది. సో ఈ విధంగా పిల్లల్ని కూడా చక్కగా ఎంగేజ్ చేయడం, వాళ్ళకి ఇష్టమైన బుక్స్ కానీ గేమ్స్ కానీ, అండ్ ఒక కార్నర్లో చూడండి ఇందాక మనం అనుకున్నాం. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంట్లోనే ఒక్కొక్క ప్లేస్ అండి. అంటే చదువుకోవాలంటే ఒక ప్లేస్, ఆడుకోవాలంటే ఒక కార్నర్లో, మెడిటేషన్ చేయాలి అంటే ఒక ప్లేస్. ఇలాగా మనం చూడండి యూజువల్గా మనం భోంచేయాలి, టీవీ చూడాలి అంటే ఇంట్లో మన ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది. అంటే ఈ ప్లేస్లో మనం కూర్చుంటాము అట్లాగా. సో ఆ విధంగా పిల్లలకి కూడా అలాగా ఒక కార్నర్స్ ఆడుకోవటానికి ప్లే జోన్ లాగా, లేదు ఈ టైంలో యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారు అన్నది. సో ఇలాగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత లంచ్ అందరూ కలిసి లంచ్ చేయటం, తర్వాత కుదిరితే ఒక 10 minutes వజ్రాసనంలో ఉంటే కనుక చాలా చక్కగా డైజెస్ట్ అవుతుంది. ఆ తర్వాత మీరు కావాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. ఒక 2 or 3 hours మీరు ఎప్పటి నుంచో చూడాలి అనుకున్న మూవీస్ ఏదైనా ఉన్నా అందరూ కలిసి మూవీస్ చూడటం, ఫ్రెండ్స్తో తర్వాత ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం. అండ్ ఇంకా ఇంపార్టెంట్ థింగ్, ఈవినింగ్ కూడా ఒక్క హాఫ్ అన్ అవర్ పైకి వెళ్ళి డాబా మీద చక్కగా వాకింగ్ చేయటం. At the same time meditation, yes, very very important thing. మీరు మధ్యాహ్నం 1:30 2 కల్లా మీరు లంచ్ చేస్తే ఈవినింగ్ 5:30 6 ఈ ఒక్క హాఫ్ అన్ అవర్ ప్రతిరోజు ఒక్క అరగంట టైం మెడిటేషన్కి కేటాయించండి. కుదిరితే ఒకే టైం ఒకే ప్లేస్, అంటే ఇలా చేస్తే నిజంగా రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. మనకు కూడా ఇందాక అనుకున్నాం కదా, ఆ మెంటల్ ప్రిపరేషన్ అన్నది ఉంటుంది. సో రోజు evening 5:30 to 6 o'clock is the best time for meditation. అంటే మార్నింగ్ is the best అండి. మార్నింగ్ కుదరని వాళ్ళు మార్నింగ్ ఆల్రెడీ ఎక్సర్సైజ్ అండ్ ప్రాణాయామ చేసేసి, లేదు కొంచెం లేట్గా లేచి ఇట్లాగా ఏదైతే టైం అడ్జస్ట్ అవ్వలేకపోతే ఏం వరీ అవ్వద్దు. మధ్యాహ్నం భోంచేసాక ఒక 3 hours gap ఉంటుంది. 5:30 6 is the best time for evening meditation. So evening meditation చేయొచ్చు. దీంతో పాటుగా you have to develop a hobby. మీ అందరికీ కూడా ఇష్టాలు ఉంటాయి. అంటే ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళ ఇష్టానికి టైం కేటాయించడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళు అసలు ప్రయారిటీ అన్నది ఇవ్వరండి. ఇంట్లో భర్త, పిల్లలు, అత్తమామలు, పనులు ఇవి చేసుకోవడమే సరిపోద్ది. వాళ్ళకి వాళ్ళు చాలా లీస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటారు. కానీ మీరు స్ట్రెస్కి గురి అవ్వకూడదు, మీరు డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. మీరు హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ మీ సెల్ ఫోన్ని మీరు ఎలా రోజు ఛార్జింగ్ పెట్టుకుంటారో, మీరు రీఛార్జ్ అవ్వాలంటే మీకు ఇష్టమైన హాబీ ఏంటి? Pick a hobby. Music వినటం ఇష్టమా, బుక్స్ చదవటం ఇష్టమా, పెయింటింగ్ ఇష్టమా, లేదు యూట్యూబ్లో మీరు చేసిన వంటలు పోస్ట్ చేయటం ఇష్టమా? సో కొంతమందికి రాయటం ఇష్టం ఉంటుంది, కవిత్వం చెప్పటం ఇష్టం ఉంటుంది, ఫొటోస్ ఇష్టం ఉంటుంది. సో మీకు ఇష్టమైన హాబీ ఖచ్చితంగా ప్రతిరోజు మీ హాబీ, సంగీతం నేర్చుకోవటం ఇష్టం, ఆన్లైన్లో చాలా కోర్సులు వస్తున్నాయి, అలా అయినా పర్లేదు. సో మీకు ఇష్టమైన హాబీని ప్రతిరోజు మీరు ఒక గంట సేపైనా టైం కేటాయించుకోండి. ఖచ్చితంగా it's a personal recharge అది మనకి. సో ఈ విధంగా మన డేని ప్లాన్ చేసుకుంటూ ఉంటే, అంటే మన హెల్త్ మెయింటైన్ చేసుకుంటూ మనం ఏం తింటున్నాం, ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుందా, మెడిటేషన్ చేస్తున్నామా, ఎస్పెషల్లీ దీనికి ఒక 4 హెల్త్స్ ఉంటాయండి. అంటే physical health, mental health, social health and spiritual health అని. ఇది చాలా బాగుంటుంది ఈ టాపిక్ నిజంగా. దీని ఇంపార్టెన్స్ మన అందరం కూడా తెలుసుకోవాలి. దీని గురించి ఇంకొకసారి డిస్కస్ చేసుకుందాం మనం. బట్ ఇప్పుడైతే మాత్రం మీ దైనందిన జీవితంలో ఇప్పుడు మీకు కొంచెం ఎక్కువ టైం ఉంది రోజు కన్నా కాబట్టి, సో ఈ physical exercise, fitness and meditation and me personal grooming, మీ మీద మీరు శ్రద్ధ తీసుకోవటం, అలాగే చుట్టూ ఉన్న వాళ్ళతో మీరు బయటకు వెళ్ళొద్దు అంతే, బట్ మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, ఫేస్బుక్లో, ఫేస్ టైంలో, ఇన్స్టాగ్రామ్, ఇట్లా ఈ సోషల్ మీడియాకైతే మీకు ఏమీ అభ్యంతరం లేదు. సో ఈ విధంగా మీరు మీ డేని ప్లాన్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా you will enjoy the lockdown period అండి. సో మనం బ్రీఫ్గా ఇప్పుడు డిస్కస్ చేసుకుంటే, ఫస్ట్ థింగ్ మెంటల్ ప్రిపరేషన్, అంటే యాక్సెప్ట్ చేయాలి మన మైండ్, మనం ఫిక్స్ అవ్వాలి ముందు ఈ 20 days నేను హ్యాపీగా ప్రశాంతంగా ఉంటాను. సెకండ్ థింగ్ ప్లానింగ్ అండి. అంటే మీ డైలీ రొటీన్ ఏదైతే ఇదివరకు ఉందో మీకు ఇప్పుడు ఆ డైలీ రొటీన్ లేదు కాబట్టి బోర్ కొడుతుంది. సో డైలీ రొటీన్ ఒక ప్లాన్ చేసుకోవాలి. థర్డ్ థింగ్ ఉదయాన్నే లేవాలి. Fourth thing exercise. And most important thing, ఉదయాన్నే లేచినప్పుడు ఒక 1.5 అవర్, నైట్ పడుకోవడానికి ముందు ఒక అరగంట ముందే మీ డేటా ఆఫ్ చేసేయండి. సో గుర్తుపెట్టుకోండి. సో ఫోర్త్ థింగ్ మీరు ఎక్సర్సైజ్ చేయటం అండ్ సన్కి ఎక్స్పోజ్ అవ్వటం. తర్వాత మీరు ఏదైతే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీరు ఏ టైంకి అయితే రెడీ అవుతారో అలా ఒక రొటీన్గా ఆ టైం కల్లా మీరు కాలేజ్కి వెళ్ళినా బయటకు వెళ్ళాలి ఆ టైంకి రెడీ అయిపోండి. రెడీ అయిపోయి నెక్స్ట్ సిక్స్త్ వన్ ఏంటి అంటే కనుక అప్పుడు మీరు మీ కెరియర్, మీ ఆక్యుపేషన్, మీ వృత్తి, మీ ఉద్యోగం, లేదంటే మీరు స్టూడెంట్ అయితే మీ చదువులో మీ నాలెడ్జ్ ఇంకా గెయిన్ చేసుకోవటం, దీని మీద మీరు టైం ఫోకస్ చేయండి. 1 అవర్ దాని గురించి మీరు టైం స్పెండ్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి బుక్ చదవండి. చదవటం అనేది ఒక మంచి హాబీ లాగా కాదు, ఇది మిమ్మల్ని మీరు ఒక సెల్ఫ్ డెవలప్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. అట్ the same time family మెంబర్స్తో స్పెండ్ చేయటం అంటే హెల్ప్ చేయటం, కలిసి పని చేసుకోవటం, కలిసి టీవీ చూడటం, కలిసి భోంచేయటం, కలిసి ఆడుకోవటం, ఎస్పెషల్లీ పిల్లలతో, ఇవంతా చేస్తూ ఇంట్లో ఒక స్టిమ్యులేటింగ్ ఎన్విరాన్మెంట్, ఒక ఉత్సాహకపూరితమైన వాతావరణం ఉండేలాగా చూసుకోండి ఇంట్లో. సో నెక్స్ట్ ఈవినింగ్ కంపల్సరీ కొంతసేపు వాక్ చేసి పైకి వెళ్ళి మెడిటేషన్ చేయటం. అలాగే మీకంటూ ఒక హాబీని పిక్ చేసుకోండి, మీకు ఇష్టమైన హాబీని, music, painting, drawing, gardening, cooking ఏదైనా సరే, లేదు యూట్యూబ్ ఛానల్ ఏదైనా మీరంటే ఏదైనా బ్లాగ్ రాయటం అట్లా ఏదైనా సరే, అలాగే ఫ్రెండ్స్తో మాట్లాడటం. సో ఈ విధంగా నైట్ త్వరగా పడుకోవటం. సో ఈ విధంగా మీరు మీ డేని ప్లాన్ చేసుకుంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు, బోర్ కొట్టకుండా ప్రశాంతంగా ఉంటారు. So thank you so much, wish you all the best.